వరదయ్యపాలెం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమంపై మారుమూల గ్రామాల ప్రజలు సైతం అవగాహన పెంచుకోవాలి అని Divisional Vigilance and Monitoring Committee member Gutti Tyagaraju అన్నారు. ఆదివారం సాయంత్రం తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం సత్యవేలూరు సచివాలయం పరిధిలో పడమట హరిజనవాడ, తూర్పు హరిజనవాడలో ఆయన స్థానికులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు కొన్ని ముఖ్య సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. అందులో వీధి దీపాలు లేక అవస్థలు పడుతున్నారు అని గ్రామస్తులు తెలిపారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. బోరుబావి రంధ్రంపై కూడా అధికారులు దృష్టి పెట్టాలని కోరారు.
లైట్లు లేవు,
కాలువలో కూడా చూడు ఎట్టున్నాయో, ఏ వీధులు ఎంత బాగున్నదా, ఈదుల
మురికి కాలువలు ఉన్నాయి,
తాండా మురికి మురికి కాలువలు కూడా ఏమీ లేవు.
కాలువల నీట్గా ఉన్నాయా?
ఆడతాను మనం మళ్ళీ మళ్ళీ మళ్ళీ
తాండా మురికి కాలువలు
లైట్లు లేవు. ఎప్పటి నుంచి లేవమ్మా లైట్లు?
అయిపోతుంది. పండగలకు వేసినారే, అయిపోయినాయి అంతే.
ఒక రెండు సంవత్సరాలు లేవు.
అది మొదలుకొని లేనే లేవు.
మా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలం సంతవేలూరు గ్రామం. మేము తూర్పు పడమట అర్జునవాడలో ఉంటున్నాము. గత ఏడు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉంటున్నాము. కానీ ఈ మధ్య అనేది కొత్త పోల్స్ అనేది మార్చినారు. మార్చినంటే నాలుగైదు నెలలు అవుతా ఉంది. ఇప్పటి వరకు అనేది స్ట్రీట్ లైట్ అనేది లేవు, డ్రైనేజ్ అనేది క్లీనింగ్ లేదు, డంపింగ్ యార్డ్ నుంచి ఏదైనా తీసుకెళ్తున్నారు డంపింగ్ యార్డ్ అంటే అవి కూడా లేవు. ఎందుకంటే మేము ఏమైనా అడిగితే వాళ్ళు అనేది మాకు కరెక్ట్ సమాధానం అనేది లేదు. సమాధానం లేకపోవడం వల్ల మా మా మీద అనేది రిటర్న్ కేసు అనేది పెడుతున్నారు. దళితులు మేము మా మీద రిటర్న్ కేసు, మేము కూడా వాళ్ళమే, మా మీద ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. వాటి ఏంటంటే వచ్చిన నిధులు అనేది ఎలా వెళ్తున్నాయి అనేది తెలియట్లే. ఆ నిధుల గురించి అడిగినా కదా కరెక్ట్ సమాధానం అనేది లేదు. దీని తర్వాత ఎవరికి వెళ్ళి కంప్లైంట్ చేయాలనేది మాకు కరెక్ట్గా అనేది తెలియట్లేదు. మేము తెలిసే విధంగా అనేది మేము చెప్తా ఉంటే దాన్ని అనేది గోప్యంగా వస్తున్నారే కానీ ఏదనేది వచ్చి దానికి తగిన సమస్య అనేది పరిష్కారం చేస్తారంటే అది అనేది లేదు ఇక్కడ.
ఈ ఈ విషయం ఈ విషయం మీద మీరు పంచాయతీ కార్యదర్శికి కానీ, ఈఓపిఆర్డికి కానీ, ఎంపీడీఓకి కానీ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ఆన్లైన్లో కానీ నేరుగా కానీ ఎక్కడన్నా వినతి పత్రాలు సమర్పించున్నారా లేదా?
సో ఇక్కడ ఇప్పటి నుంచి ఎంపీడీ వాళ్ళకి వాళ్ళకందరికీ అయితే ఫోన్లు అయితే చేస్తున్నాము. చేస్తే ఏంటంటే ఆయన మాకు రిటర్న్ మాట్లాడుతున్నాడు కానీ దాని సమస్య పరిష్కారం దాని దిశగా అనేది మాట్లాడట్లేదు.
వినతి పత్రాలు అయితే ఇవ్వలేదు.
ఇంకా వినతి పత్రాలు అయితే లేదు. కలెక్టర్ గారితో కలవాలనేసి మేము అయితే మాట్లాడుకున్నాం, ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి.
మీకు తెలుసా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికని మీ ఇంటి నుంచి, మీ ఊరు నుంచి, మీ ప్రాంతం నుంచే ప్రభుత్వానికి మీ సమస్యలను తెలియజేయడానికి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని ఒకటి పెట్టింది. దాన్ని మీరు ఎప్పుడన్నా ఉపయోగించుకున్నారా?
తెలియట్లేదు ఎప్పుడు పెడుతున్నాను ఇక్కడ ఉందా లేదో కూడా తెలియదు, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు,
అంటే అది ఉందా లేదని కూడా తెలియదు. దానికి ఏం లేదు, మీరు ఇక్కడ ఫోన్లో నుంచే లేదా నెట్ సెంటర్లో నుంచే పెట్టుకోవచ్చు. అవి కూడా ప్రజా సమస్య పరిష్కార వేదిక అని ఉంటుంది. సోమవారం రోజు మీకు ఇక్కడ గ్రీవెన్స్ డే అని ఉందని నాకు తెలుసా తెలీదా?
తెలియదు, ఎవరికి తెలియజేయట్లేదు.
సచివాలయంలో గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నారా మీకు?
అంటే ఏం తెలియపరచారు అడుగుతారనేసి దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది అనేసి మేము అడిగిన దానికి వాళ్ళ దగ్గర సమాధానం ఉండవు కాబట్టి ఎవరికి చెప్పట్లేదు.
సరే, ఇప్పుడు వచ్చి మీకు వీధి దీపాలు, డ్రైనేజీ ఇప్పుడు చెప్పారు.
డ్రైనేజ్
ఇక్కడ అది అక్కడ పెద్ద హోల్ ఉంది,
హోల్
పో
బోర్ వేశారు బోర్ వేశారు
పాములు తిరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఐదు సంవత్సరాల పైన అవుతుంది
బోర్ వేశారు.
ఉమ్.
ఆ బోరు గుంత పొడవకుండా పైన రాయి పెట్టున్నాము, ఆ రాయి
దాని పొడవల.
ప్లస్ అక్కడ ఒక తూము కూడా హోల్ పడిపోయింది కింద, దాన్ని కూడా ఒకసారి ఫోటో తీసుకోండి.
తీస్తే ఇబ్బంది అని చెప్పాడు ఆయన.
చెత్త బండిలు రావట్లేదు, తీసుకెళ్ళట్లేదు.
మీ ఊరికి చెత్త బండి ఏమన్నా ఉందా ఇదివరకు?
ఆల్రెడీ ఉంది.
మీ ఊరికి చెత్త బండి ఉందా?
మా ఊరు చెత్తబండి ఉంది, కానీ దాన్ని వేరే పరంగా ఉపయోగిస్తున్నారు. దాన్ని ఉంది, కానీ దాన్ని వేరే పరంగా.
చెత్తబండి అయితే ఉంది. సరేలే, దాన్ని సచివాలయం కాడ ఉపయోగించేలాగా మీరు కోరుకుంటున్నారు అంతే కదా. వీధిలో చెత్త ఎత్తాలి, చెత్త తీసుకెళ్ళి పోసే వాళ్ళు కావాలి. Okay, thank you.